హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. ఈ రోజు అయితే మనం ఉన్నామండి హౌస్ లో అనమాట. అండ్ హ్యాండ్ స్టాక్ అనేది మెయింటైన్ చేస్తూ ఉంటారు. అండ్ కంప్లీట్ గా వీరి కలెక్షన్ ఇప్పటి వరకు మనం చూసిన డిజైన్స్ లో కలవకుండా అండ్ ప్రైజెస్ కూడా మనకి రీజనబుల్ గా అండ్ మనకి వచ్చేసరికి ఫ్యాబ్రిక్ అయితే చాలా హెవీగా అయితే ఉంటుంది అనమాట. అండ్ వీరి కలెక్షన్ నేమ్ వచ్చేసరికి ఎంఎం కలెక్షన్. అండ్ హౌస్ వచ్చేసరికి మనకి గుంటూరులో అయితే ఉంటుందండి. Guntur Ponnuru road and water tanks and ఎదురుగా ముక్కోణం పార్క్ అంటే అందరికి వెల్ వెల్ నోటెడ్ కదా. అండ్ దాని పక్కనే వీరి హౌస్ అయితే ఉంటుంది అనమాట. అండ్ హౌస్ కావాలంటే హౌస్ విజిట్ చేయండి. ఆన్లైన్ లో కావాలి అంటే మీకు ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కొరియర్ ఆప్షన్ ఫెసిలిటీ అయితే ఉంటుందండి. అండ్ షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా పడుతుంది అనమాట. ప్రెసెంట్ అయితే 3 పీస్ సెట్స్ షేర్ చేస్తున్నాము. అలానే 3 పీస్ సెట్స్ లో డిజైన్స్. అలానే నెక్స్ట్ వచ్చేసరికి మంచి party wear umbrella tops share చేస్తున్నాము. వాటిల్లో కూడా మీకు డిజైన్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసరికి మీకు సారీస్ కలెక్షన్ ఉన్నాయండి, అవి కూడా షేర్ చేస్తున్నాము. అండ్ ఆ తర్వాత మనకు వచ్చేసరికి మంచి కంప్లీట్ గా Rajasthani heavy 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 works తో అండ్ మనకి రంజాన్ కలెక్షన్ ప్రత్యేకమైన కలెక్షన్ ఉంది, అవి కూడా షేర్ చేస్తున్నాం. అండ్ నెక్స్ట్ వీరి స్పెషల్ కలెక్షన్ అండి. అండ్ మార్కెట్ లో ఎక్కడైతే మీకు ఉండదన్నమాట. వీరే ఓన్ గా ఇలా డోర్ మ్యాట్స్ అనేది తయారు చేస్తూ ఉంటారు. అండ్ చాలా ప్రత్యేకమైన వర్క్ ఇది, హ్యాండ్ మేడ్, సొంతంగా వీరే తయారు చేస్తూ ఉంటారు అనమాట. అండ్ చాలా హెవీ క్వాలిటీ ఉంది. అండ్ 1 ఇయర్ పైన మీకు గ్యారంటీ అయితే ఉంటుంది అనమాట. వీటిలో కూడా కలర్స్ ఉంటాయి, ప్రైజెస్ అనేది నేను చెప్తాను. సో లేట్ చేయకుండా ఎంఎం కలెక్షన్ అయితే ఇప్పుడు మనము ఏం మనకి కంప్లీట్ గా కలెక్షన్ ఇస్తున్నారు, వాటి డిజైన్స్ ఏంటి, ప్రైజెస్ ఏంటి అనేది వీడియోలో చూద్దాం. వీడియోలో మన ఫస్ట్ కలెక్షన్ అండి 3 పీస్ సెట్స్ ఏంట్రా బాబు ఈ క్వాలిటీ ఇస్తూ ఇళ్లలో కూడా ఇలాంటి ప్రైజెస్ ఇస్తున్నారని నేనే ఒక సెకండ్ స్టన్ అయిపోయా అనమాట. అంత లో ప్రైస్ కు పెట్టేశారండి. Really nice. అందరం చూసిన మోస్ట్ డిమాండెడ్ పర్పుల్ కలర్, అందరికి తెలిసిన కలర్, తెలిసిన డిజైన్. ఇది మోస్ట్ వాంటెడ్ కూడా మార్కెట్ అంతా కూడా. జస్ట్ ప్రైస్ కేవలం 849 రూపీస్ అండి. Really mesmerising. And మీరు ఒకసారి అయితే వర్క్ అయితే వాచ్ చేయండి. అండ్ మనకి ఒకసారికి నెక్ అంతా కూడా ఇలా వీ నెక్ అయితే వస్తుంది. అది మనకి పట్టు మెటీరియల్ అయితే వస్తుంది అనమాట. ఈ పట్టు షిమ్మర్ కూడా మీరైతే గమనించవచ్చు, ఇది మనకి షైన్ అవుతూ ఉంటుంది. అండ్ ఇందులోనే నేను ఆనియన్ పింక్ కూడా క్రిస్మస్ రోజున వేయటం కూడా జరిగింది అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి V neck full work with మనకి కింద కూడా మనకి ఇలా బంచ్ వైజ్ లో మనకి పర్ల్స్ అండ్ మనకి బీడ్స్ వర్క్ అయితే ఇచ్చేసారు. అక్కడక్కడ మనకి బుట్టి డిజైన్ అయితే వచ్చిందనమాట. నెక్స్ట్ వచ్చేసరికి ఇన్నర్ మీకు లైనింగ్ ప్రొవైడ్ అయితే ఉందండి. చాలా చాలా హెవీ క్వాలిటీ అండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇది మనకి 3 పీస్ సెట్ కాబట్టి బాటమ్ అండ్ దుపట్టా కూడా ఒక లుక్ అయితే వేద్దాము. అండ్ బాటమ్ కి అయితే వితౌట్ లైనింగ్ విత్ మనకి పట్టు మెటీరియల్. అండ్ కిస్తా దగ్గర కూడా మనకి ఎక్సెస్ మెటీరియల్ అయితే ఇచ్చేసారు. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి మీకు దుపట్టా కూడా షేర్ చేస్తున్నాను. దుపట్టా కూడా చూడండి, కంప్లీట్ వర్క్ అయితే వచ్చిందనమాట. డిజిటల్ అంతా కూడా వర్క్ అయితే ప్రొవైడ్ అయితే ఉంది. ఈ వర్క్ లో ఈ లైన్స్ అంతా కూడా మీకు డిజిటల్ లైన్స్, ఈ బార్డర్ అంతా కూడా థ్రెడ్ లైన్స్ అండి. ఇవన్నీ కూడా thread lines work, self work అయితే వచ్చిందనమాట.
రియల్లీ నైస్, మంచి డిజిటల్ దుపట్టా. అండ్ ఈ లావెండర్ కలర్ కి అసలు ఈ ఇయర్ చాలా చాలా క్రేజ్ అయితే ఉందండి. లావెండర్ చూస్తే ఆర్డర్ ప్లేస్ అసలు వదిలిపెట్టకుండా చేసేస్తున్నారు. జస్ట్ ప్రైస్ 849 రూపాయలు మాత్రమే. స్టన్నింగ్ ప్రైస్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఇందులో మనకి వచ్చేసరికి సేమ్ పీస్ లో మనకి మీడియం సైజ్ అవైలబిలిటీలో ఉంది, అలానే లార్జ్ సైజ్ అవైలబిలిటీలో ఉంది, XXL size అవైలబిలిటీలో ఉందండి. ఎవరికి ఏ పీస్ కావాలో ఏ సైజ్ కావాలో చక్కగా ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. అండ్ ఇదే ప్రైస్ లో అండ్ ఇదే 3 పీస్ సెట్స్ లో మనకి వన్ మోర్ బ్యూటిఫుల్ డిజైన్ కూడా నేనైతే షేర్ చేస్తాను. అండ్ ఇది అవుట్లుక్ వచ్చేసరికి ఇదనమాట పిక్. వావ్, సూపర్ కదా, మంచి party wear 3 piece set, really nice price. And ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసరికి మనం ఇంకొక డిజైన్ అయితే చూస్తున్నాము, సేమ్ ప్రైస్ అండి. ఇందులో కూడా మనకి వచ్చేసరికి medium, large, XL, double XL and off white combination అనమాట. ఆల్ ఓవర్ కూడా మనకి వస్తే ఫస్ట్ బార్డర్ వర్క్ చూడండి. అండ్ కంప్లీట్ గా బార్డర్ అంతా కూడా మనకి ఫిల్లింగ్స్ అయితే చేశారు థ్రెడ్ వర్క్ తో, సీక్వెన్స్ వర్క్ తో. నెక్స్ట్ వచ్చేసరికి నెక్ పార్ట్ కూడా మనకి హెవీ వర్క్ అయితే ప్రొవైడ్ అయితే ఉందన్నమాట. అలానే మధ్య మధ్యలో కూడా మనకి ఎంబ్రాయిడింగ్ బుట్టి వర్క్ అండ్ సీక్వెన్స్ అయితే యాడ్ చేశారు. అలానే మనకి ఇలా 3/4 hands and inner lining మాత్రం కన్ఫామ్ అండి. With lining party wear designs మనం షేర్ చేస్తున్నాము. అండ్ బాటమ్ ఎలా వచ్చిందో చూద్దాం. బాటమ్ చాలా స్పెషల్ ఉంది ఈ డిజైన్ కి, ఏంటనేది కూడా ఓపెన్ పిక్ అయితే ఇస్తాను.
దానికి కూడా లైనింగ్ ఉంది. లైనింగ్.
అండ్ మనకి వచ్చేసరికి ఇదిగోండి బాటమ్ కి కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి లోపల లైనింగ్ ప్రొవైడ్ అయితే ఉంది కింద వరకు అనమాట. అలానే మనకి వెస్ట్ పార్ట్ లూజ్ కూడా ఎలాస్టెడ్ విత్ మనకి వచ్చేసరికి మంచి కంఫర్టబుల్ అయితే వచ్చింది అనమాట. అలానే మనకి కాళ్ళ దగ్గర కూడా ఇలా మనకి ఇలా చిన్న బాల్ డిజైన్ ప్రొవైడ్ చేశారు టాప్ కలర్ తో. రియల్లీ రియల్లీ నైస్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి షిఫాన్ లో మంచి షేడెడ్ దుపట్టా అనమాట. అంటే ఏంటంటే ఈ colour onion pink colour and మనకి పాలమిగడ కలర్ షేడెడ్ అయితే ఇచ్చేసారు. రియల్లీ రియల్లీ నైస్ అండి, చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంది పీస్ వచ్చేసరికి. అండ్ మీకు దీనికి కూడా రిఫరెన్స్ పిక్ అయితే నేను చూపిస్తాను. ఈ పీస్ కూడా మనకి వచ్చేసరికి medium, large, XL, double XL sizes లో అవైలబిలిటీలో ఉంది. మంచి ఆఫీస్ వేర్ లుక్ అనమాట. కలర్ అయితే మాత్రం ఆఫీస్ వేర్ అండ్ అఫీషియల్ గా అయితే ఉంటుంది. Medium, large, XL, double XL అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఇది కూడా మనకి ప్రైస్ వచ్చేసరికి కేవలం కేవలం 849 రూపీస్ ఓన్లీ అండి. ఎంఎం కలెక్షన్ అండ్ మనకి గుంటూరు అండ్ మనకి పొన్నూరు రోడ్డు. అండ్ నెక్స్ట్ వచ్చేసి బ్రహ్మానందం స్టేడియం దాటిన తర్వాత పొన్నూరు రోడ్ లోకి ఎంటర్ అయ్యేటప్పుడు వాటర్ ట్యాంక్ ఆపోజిట్ సైడ్ మనకి ముక్కోణం పార్క్ అయితే ఉంటుందన్నమాట. అండ్ దాని పక్కనే వీరి హౌస్ అయితే ఉంటుందండి. కలెక్షన్ అయితే చాలా అంటే చాలా స్పెషల్ గా ఉంది. అన్నిటికన్నా ముఖ్యంగా ప్రైజెస్ చాలా చాలా రీజనబుల్ గా అయితే ఇచ్చేసారు. అండ్ నెక్స్ట్ కలెక్షన్ అయితే చూద్దాము. నెక్స్ట్ డిజైన్ ఇప్పుడైతే 2 పీస్ కోట్ మోడల్ విత్ మనకి లాంగ్ కోట్ మోడల్ చాలా హల్చల్ అయితే ఉందండి. ఆల్మోస్ట్ ఎక్కడ చూసినా ఈ ప్రైస్ అయితే 999 అండ్ ఇంకా కొంతమంది అయితే 1200 కూడా మనకైతే సేల్ చేస్తున్నారు. మనం ఇస్తున్నాము ఎంఎం కలెక్షన్ నుంచి జస్ట్ 849 రూపీస్ కే అండి. అసలు మిస్ చేసుకోవద్దండి. పీస్ అయితే ఇదనమాట. అండ్ మనకి వీటిలో 2 కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. ఫస్ట్ మనకి ఈ డార్క్ చెర్రీ పింక్ లో మనకి M to XXL అయితే అందుబాటులో ఉంది. అండ్ ఇన్నర్ వచ్చేసరికి మనకి మంచి అంబ్రెల్లా ఫ్రాక్ అయితే వస్తుంది అనమాట. అంబ్రెల్లా ఫ్రాక్ ఫ్రంట్ అంతా కూడా మీకు మంచి స్ట్రెచ్ అయితే అవుతుంది. చూసారు కదా, స్ట్రెచ్ అయితే అవుతుంది అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది మనకి స్ట్రైప్స్ అయితే వచ్చేసారు.
3 లేయర్స్ మనకి అంబ్రెల్లా ఫ్లేర్ అండి. Really nice. ఇది మనకి ఇన్నర్ ప్రొవైడ్ అయితే ఉంటుంది. బ్యాక్ సైడ్ అయితే మనకి స్ట్రెచ్ ఉండదు, ఫ్రంట్ మాత్రమే మనకి స్ట్రెచ్ అయితే ఉంటుంది అనమాట. ఫ్యాబ్రిక్ చాలా హెవీ క్వాలిటీ అయితే ఉంది. నెక్స్ట్ వచ్చేసరికి కోట్ చూద్దాము. అండ్ మనకి ఫుల్ లెంత్ కోట్ అండి, కంప్లీట్ గా ఫుల్ లెంత్ కోట్ అయితే వచ్చేసింది. అండ్ చూసారు కదా, అంతా కూడా ఎంబ్రాయిడింగ్ వర్క్. ఫస్ట్ నెక్ వచ్చేసరికి మనకి ఇలా రౌండ్ నెక్ అయితే ఇచ్చేసారు. రౌండ్ నెక్ అయితే ప్రొవైడ్ అయితే ఉంది. And almost 1 2 3 4 5 6 7 6 buttons అండి బోత్ సైడ్స్. ఇది మనకి ఏంటి అంటే పెట్టుకునేటట్టు కాదు, ఊరికే జస్ట్ షో పర్పస్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది మనకి 3/4 హ్యాండ్స్. అలానే హ్యాండ్స్ బోర్డర్ కూడా మనకి థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది. ఇంకా నెక్స్ట్ షోల్డర్ దగ్గర నుంచి మీకు ఆల్మోస్ట్ మనకి టాప్ బాటమ్ వరకు కూడా 1 2 3 4 బంచెస్ మనకి మంచి ఎంబ్రాయిడింగ్ వర్క్ బంచెస్ ఇచ్చేసి కింద మనకి బార్డర్ కూడా వర్క్ అయితే ఇచ్చేసారు. 4 బంచెస్ కూడా మీరు చూడొచ్చు. ఇది లుక్ అయితే ఇలా ఉంటుంది అనమాట. వేసుకుంటే మీకు నేను పిక్ కూడా చూపించాను. ఇంకా మీకు వచ్చేసరికి పైన ఇలా వెస్ట్ పార్ట్ దగ్గర ఇలా మనకి వెస్ట్ బట్టి ఇలా అడ్జస్ట్ చేసుకుంటే ఇంకా షేప్ అయితే ఉంటుంది అనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి. ఈ పీస్ వచ్చేసరికి మనకి మీడియం టు XXL sizes లో అయితే అవైలబిలిటీలో ఉంది. అండ్ మీరు మీడియం సైజ్ తీసుకున్నా, ఎల్ సైజ్ తీసుకున్నా, ఎక్సెల్ సైజ్ తీసుకున్నా, XXL size purchase చేసిన ప్రైస్ వచ్చేసరికి కేవలం కేవలం 849 రూపాయలు మాత్రమేనండి. Really really stunning price. నాకు తెలిసి అయితే ఈ ప్రైస్ కి అయితే బయట ఈ పీస్ అయితే పాసిబుల్ లేదు, అది కూడా సింగిల్ అసలు లేదండి. అండ్ నెక్స్ట్ ఇదే పీస్ లో మనకి ఇంకొక కలర్ కూడా అవైలబిలిటీలో అయితే ఇందులో మాత్రం ఓన్లీ లిమిటెడ్. ఎమ్ ఎల్ వాళ్ళకి లక్కీ అండి. ఓన్లీ మీకు ఎం సైజ్ ఎల్ సైజ్ ఉంది, XL XXL sold out అంట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది మనకి ఫ్రంట్ అంతా కూడా ఎలాస్టెడ్, సేమ్ మనకి umbrella material, umbrella style with మనకి రేయాన్ మెటీరియల్ విత్ మీరు కోట్ లుక్ కూడా చూడొచ్చు. రియల్లీ డీసెంట్ కలర్ అండి. ఆఫీస్ వేర్ అయితే అట్రాక్టబుల్ గా ఉంటుంది ఈ పీస్ అయితే మాత్రం. ఇదనమాట లుక్ అయితే. Same as usual 1 2 3 4 bunches, కింద మనకి బార్డర్ వరకు, అలానే మనకి వచ్చరికి హ్యాండ్ వర్క్, అలానే మనకి దీనికి కూడా వెస్ట్ పార్ట్ దగ్గర బెల్ట్ అయితే ప్రొవైడ్ అయితే ఉంటుంది అనమాట. కూల్ కలర్, క్లాసీ కలర్, కేవలం మనం ఇస్తున్నాము 849 రూపాయలు. L size and medium size మాత్రమే అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము. వీడియోలో మన next collection party wear dresses లో మనం ఒక మోస్ట్ 3 పీసెస్ 4 డిజైన్స్ వాచ్ చేసాము. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఓన్లీ మనకి పార్టీ వేరు అండ్ మనకి వచ్చేసరికి కూల్ చార్ట్ లో మనకి టాప్స్ అనమాట. అండ్ మనకి అంబ్రెల్లా టాప్స్ అయితే వచ్చినాయి. అండ్ మీరు చూసింది అయితే ఇప్పుడు 3XL size. Fabric వచ్చేసరికి మనకి మంచి పట్టు లెనిన్ అయితే వచ్చింది అనమాట. కొంచెం ఖాదీ ఫీల్ కూడా ఉంది, విత్ మనకి లెనిన్ ఫీల్ అయితే ఉంది. మధ్యలో మనకి ఇచ్చిన స్టీల్ బటన్స్ కూడా చాలా అంటే కొంచెం ఒక బ్రాండెడ్ లో యూజ్ చేసే బటన్ స్టైలే యూజ్ చేశారు. ఇవన్నీ కూడా బ్రాండెడ్స్. అండ్ హ్యాండ్ లూజ్ చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇదంతా కూడా మనకి కలంకారీ ప్రింట్స్ అయితే ఇచ్చేసారు. మిడిల్ లో మనకి సెంటర్ కట్ అయితే వచ్చింది. అండ్ ఫ్లేర్ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఈ పీస్ వచ్చేసరికి మనకి మంచి లక్స్ గ్రీన్, చాలా మంచి కలర్ అండి. విత్ మనకి దాని మీద బ్లాక్ కలర్ తో చాలా హైలైటెడ్ డిజైన్ అయితే ఉందన్నమాట.
ఇందులో వచ్చేసరికి మనకి medium, large, XL, double XL, 3XL కూడా అవైలబిలిటీలో ఉంది. Just price single top price మనకి 449 రూపాయలు మాత్రమేనండి. అండ్ షిప్పింగ్ అయితే అడిషనల్ గా ఉంటుంది అనమాట. అండ్ హౌస్ విజిట్ చేస్తాను, హౌస్ విజిట్ చేయండి. ఆన్లైన్ లో ఇండియా వైడ్ మీకు వచ్చరికి కొరియర్ ఆప్షన్ ఫెసిలిటీ అయితే ఉందన్నమాట. ఇందులో కూడా మనం ఒక పీస్ అయితే చూద్దాము. ఇది యాక్చువల్లీ మన ఇంకొక డిజైన్. ఇందులో ఓన్లీ మనకి medium, large, XL, double XL మాత్రమే అవైలబిలిటీలో ఉన్నాయండి. ఇది ఎక్సెల్ కానీ యాక్చువల్లీ మనకి డబల్ ఎక్సెల్ అంత విడ్త్ అయితే వచ్చిందనమాట.
3XL దాకా వచ్చిందిలే.
And really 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 nice అండి. చూడండి, మనకి నడుము దగ్గర కూడా ఎంత లూజ్ ఇచ్చేసారో. విత్ మనకి బ్యాక్ సైడ్ కూడా ఇలా రోప్స్ అయితే 2 లేయర్స్ గా ప్రొవైడ్ చేశారు. విత్ మనకి ఇలా 3/4 హ్యాండ్స్ బోర్డర్ కూడా మనకి ఇలా థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది. మంచి వైట్ మీద మనకి పెసర గ్రీన్ కలర్ వర్క్ అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి మనకి వెస్ట్ పార్ట్ దగ్గర కూడా వర్క్ అయితే అబ్జర్వ్ చేయండి. కంప్లీట్ మనకి కంప్యూటర్ వర్క్ అయితే ఇచ్చేసారు. అలానే సేమ్ మనకి బోర్డర్ అంతా కూడా ఎంబ్రాయిడింగ్ వర్క్ అయితే, డ్రెస్ అంతా కూడా ఎంబ్రాయిడింగ్ వర్క్ అయితే వచ్చింది. మంచి అంబ్రిల్లా ప్యాటర్న్ లో హెవీ ఫ్లేర్ తో మంచి టాప్ అనమాట. ఇది కూడా మనకి 450 రూపీసే పడుతుంది. అండ్ ఇందులో కూడా మనకి సైజెస్ వచ్చేసరికి సేమ్ సైజెస్ అండి. M, L, XL, double XL వరకే, 3XL అయితే లేదు. కానీ ఈ పీస్ లో మీకు 3XL కూడా అవైలబిలిటీలో ఉందండి. ఇందులో మీరు ఒకటి తీసుకున్నా, ఇందులో ఒకటి ఏదైనా కూడా సింగిల్ టాప్ ప్రైస్ వచ్చేసరికి 450 రూపాయలు అయితే పడుతుంది. షిప్పింగ్ అయితే అడిషనల్ అనమాట. సో వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండి, డ్రెస్ మెటీరియల్స్ కలెక్షన్ అనమాట. అండ్ పాకిస్తానీ డ్రెస్ మెటీరియల్స్ అండ్ అత్యంత అత్యంత చౌక ధరల్లో అయితే మనకి అందిస్తున్నారు ఎంఎం కలెక్షన్ వారు. అండ్ అస్సలు మిస్ చేసుకోవద్దండి. ప్యూర్ జార్జెట్, నెక్ కు చూడండి ఎంత హెవీ వర్క్ అయితే వచ్చేసిందో, చాలా బాగుంది. విత్ మనకి జార్జెట్ మెటీరియల్ కూడా సూపర్ అంటే సూపర్ క్వాలిటీ అనమాట. విత్ మనకి వచ్చేసరికి ఇది మనకి అంటే వెస్ట్ పార్ట్ వరకు full work and dress complete highlighted అండి. అండ్ మీరు ఒకసారి బార్డర్ కూడా ఓపెన్ చేస్తే చాలా హెవీ వర్క్ అయితే వచ్చిందనమాట. ఇది చూడండి, ఇటువైపు కానీ అలానే మనకి మధ్యలో మిడిల్ ఆఫ్ the part కానీ, కింద బార్డర్ ఆఫ్ the part కానీ, కింద మనకి వన్ లేయర్ అంతా కూడా ఇలా లట్కన్తో హైలైట్ అయితే చేశారనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది మీకు డ్రెస్ అనేది నేను టర్న్ అప్ చేసేస్తా కంప్లీట్ గా. ఎలా ఉంది ఏంటనేది మీకు తెలుస్తుంది. మంచి పార్టీ వేర్ డ్రెస్ కాబట్టి మీకు బ్యాక్ సైడ్ కూడా ఇలా 3 డైమండ్ బంచెస్ లో మనకి ఫుల్ వర్క్ అయితే ఇచ్చేసి మనకి బార్డర్ అంతా కూడా మనకి వర్క్ వచ్చింది. విత్ మనకి నెక్ కూడా మనకి ఫ్రంట్ కూడా ఇలా వర్క్ అయితే ఇచ్చేసారనమాట. Really nice. మళ్ళీ మనం ఇలా టర్న్ చేసి హ్యాండ్స్ చూద్దాము. చాలా స్పెషల్ గా అయితే వచ్చేసినాయి. అండ్ మంచి కాఫీ కలర్ కాంబినేషన్ అండి. Dark chocolate colour, coffee colour combination అనమాట. విత్ మనకి చూడండి హ్యాండ్స్ ఎంత బాగా ఇచ్చారు. చాలా చాలా స్పెషల్ ఉన్నాయి హ్యాండ్స్ అయితే మాత్రం. విత్ మనకి వచ్చేసరికి ఇలా పెద్ద అంటే పొడుగు hands with long hands with మనకి హ్యాండ్స్ బోత్ సైడ్స్ కూడా మనకి వర్క్ అండ్ బోర్డర్ లో కూడా మనకి లట్కన్ అయితే ఇచ్చేసారు. రియల్లీ నైస్ అండి. ఇది మనకి జార్జెట్ కాబట్టి జార్జెట్ ఏ పీస్ కైనా కూడా లైనింగ్ ప్రొవైడ్ అయితే చేస్తారు. అయితే వీరు ఏ లైనింగ్ ప్రొవైడ్ చేశారు, క్రేప్ ఇలా కాకుండా ప్యూర్ మనకి వచ్చేసరికి సాటిన్ లో మనకి హెవీ ఫ్యాబ్రిక్ అయితే ప్రొవైడ్ చేశారనమాట. ఇది మనకి ఆల్మోస్ట్ 4 to 4 metres అయితే వచ్చింది. అండ్ దాని స్పెషల్ ఏంటంటే మనకి ఇది మనకి బాటమ్ కి వస్తుంది. మీరు ఏదైనా బాటమ్ రెడీ చేసుకుంటే బాటమ్ వస్తుంది, అలానే మీకు టాప్ కి లైనింగ్ కూడా అవుతుంది అనమాట. నెక్స్ట్ ఇదే పీస్ కి మీకు వచ్చేసరికి దుపట్టా చూడండి ఎంత హెవీగా ఎంత గ్రాండ్ గా ప్రొవైడ్ చేశారు. సెల్ఫ్ కలర్ లో జార్జెట్, 4 సైడ్స్ వరకు, 2 సైడ్స్ కాదండి, 4 సైడ్స్ వరకు. ఇది ఇక్కడ మనకి పైన వర్క్ వచ్చింది, అంటే మనకి ఇటు అడ్డంగా నిలువుగా రెండు వైపులా వర్క్ అనమాట.
జస్ట్ మనం ఇస్తున్నాము ఇలాంటి డ్రెస్ మెటీరియల్ ప్రైస్ కేవలం కేవలం. సో మంచి చాక్లెట్ కలర్ అండ్ మనకి స్టిచ్చింగ్ చేయించుకుంటే చక్కగా 2XL వరకు పర్ఫెక్ట్ గా అయితే సరిపోయింది అనమాట. ఇందులోనే వన్ మోర్ బ్యూటిఫుల్ కూడా మనకి అవైలబిలిటీలో ఉంది. ఆ కలర్ వచ్చేసరికి మనకి డార్క్ బాటిల్ గ్రీన్ కలర్ అనమాట. రియల్లీ నైస్ అండి. కలర్ చూడండి ఎంత ప్లెజెంట్ గా ఎంత బాగుందో. అండ్ మీకు 2 కలర్స్ అయితే మనం ఇచ్చేసాము. అండ్ మనకి వచ్చేసరికి కేవలం కేవలం ప్రైస్ వచ్చేసరికి 899 రూపీస్ మాత్రమేనండి. కేవలం 899 రూపాయలు మాత్రమే. అండ్ దుపట్టా కూడా మనకైతే ప్రొవైడ్ అయితే ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఇదే ప్రైస్ లో మనకి ఇంకా డిజైన్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి, చూద్దాం. మనకి సేమ్ ప్రైస్ లో అంటే 899 రూపాయలు సేమ్ ప్రైస్ లో మనకి అనదర్ డిజైన్ అనమాట. Very dark tomato red colour combination with front అంతా కూడా మీరు కనుక చూసారంటే మంచి అంటే నెట్టెడ్ థ్రెడ్ వర్క్ అనమాట. ఇదైతే మాత్రం చాలా అంటే వర్క్ కూడా గుచ్చుకోదు, మెత్తగా ఉంటుంది ఈ థ్రెడ్ ఫీలింగ్ అయితే. లక్నో థ్రెడ్ వర్క్ అంటారు యాక్చువల్లీ. ఇది కూడా మనకి ఫ్రంట్ నెక్ ప్యాటర్న్, మధ్యలో ఇలా మనకి ఫ్లవర్ బంచెస్ అండ్ మనకి కింద ఒక బుట్ట అండ్ సైడ్స్ మనకి లైన్, అలానే మనకి కిందంతా కూడా బార్డర్ ప్యాటర్న్, అలానే మనకి కింద కూడా లట్కన్ అయితే ప్రొవైడ్ చేశారనమాట. అండ్ నెక్స్ట్ వన్ కూడా మనకి వచ్చేసరికి హ్యాండ్స్ ఇలా మనకి ఆల్మోస్ట్ 3/4 కన్నా మనకి ఫుల్ హ్యాండ్స్ లాగా వచ్చేసి హ్యాండ్ అంతా కూడా మనకి ఫుల్ వర్క్ అయితే వచ్చింది. ఇది మనకి టాప్ ఫీల్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇదిగోండి మీకు పిక్ అయితే నేను ప్రొవైడ్ చేశాను. ఇక్కడ మీకు వచ్చేసరికి కాళ్ళ దగ్గర కూడా మీకు వర్క్ కనిపిస్తుంది కదండి. ఇదిగోండి కాళ్ళ దగ్గర మీరు వర్క్ అనేది యాడ్ చేసుకోవడానికి మనకి ఇలా లేస్ అనేది ప్రొవైడ్ చేశారనమాట. ఇది మనకి బోత్ కాళ్ళకి, ఎందుకంటే ఇటువైపు ఇటువైపు ఉంది కాబట్టి మనకైతే సరిపోతుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి ఇన్నర్ లైనింగ్ విత్ మనకి వచ్చేసరికి కింద బాటము మొత్తం కలిపి మనకి ప్యూర్ హెవీ ఇటాలియన్ క్రేప్ అయితే వస్తుంది. ఇదే మీకు బాటము వస్తుంది, ఇదే మీకు వచ్చేసరికి టాప్ కి లైనింగ్ ఉంటుంది అనమాట. అండ్ నెక్స్ట్ వన్ దుపట్టా ఎలా ప్రొవైడ్ చేశారు ఏంటనేది మనం చూద్దాము. దుపట్టా సర్ప్రైజింగ్ అండి, ప్యూర్ మనకి ఆర్గంజాలో మంచి అంటే ఏంటంటే all over thread work అయితే ప్రొవైడ్ చేశారు. పెద్ద దుపట్టా అండి, కంప్లీట్ గా పెద్ద dupatta, multi colour thread work అనమాట. రియల్లీ రియల్లీ నైస్. చూడండి వర్క్ ఎంత హెవీ వర్క్ ఉందో, చాలా హెవీ వర్క్ అయితే వచ్చిందనమాట. అండ్ మనకి self colour tomato red colour provide చేశారు. విత్ మనకి లేస్ కూడా ఇలా కట్ వర్క్ స్టైల్లో అయితే ఇచ్చారనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి. అండ్ ఇందులో మనకి వచ్చేసరికి కలర్ చార్ట్ అయితే అవైలబిలిటీలో ఉంది. నిండు మనకి వచ్చేసరికి పికాక్ గ్రీన్ కలర్ కాంబినేషన్, అలానే వన్ మోర్ వచ్చేసరికి వెరీ డార్క్ నాచు గ్రీన్ అండి. ఇది మీకు బ్లాక్ లాగా కనపడిన మొబైల్లో ఇది వచ్చేసరికి డార్క్ నాచు గ్రీన్. అండ్ మనకి వచ్చేసరికి ఎమరాల్డ్ గ్రీన్ కలర్ అనమాట. మనం ఒకటి ఓపెన్ పిక్ చూసాం కదా, ఇది వచ్చేసరికి మనకి టొమాటో రెడ్ కలర్. ఏ కలర్ కావాలంటే ఆ కలర్ అనేది మీరు బై చేసుకోండి. అండ్ కేవలం సింగిల్ పీస్ ప్రైస్ 899 రూపాయలు మాత్రమే. ఇవి ఈజీగా XXL వాళ్ళ వరకు చక్కగా అయితే మీరు స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు. అండ్ నెక్స్ట్ కొన్ని సారీస్ కలెక్షన్ ఉంది, అవి కూడా చూద్దాం. చెప్పాను కదండి మీకు సారీస్ కలెక్షన్ కూడా షేర్ చేస్తానని చెప్పేసి. ఇప్పుడైతే మనము మోస్ట్ ట్రెండింగ్ అండ్ 2 క్యాటలాగ్స్ అయితే వచ్చేస్తున్నామండి. ఈ 2 కూడా మీకు వచ్చేసరికి ఇప్పుడు బాగా డిమాండ్ అయితే ఉంది. విత్ మనకి వచ్చేసరికి క్వాలిటీ అయితే హెవీ ఉందన్నమాట. ఇవి కూడా మనకి వచ్చేసరికి ఇటువైపు కలెక్షన్ అయితే కాదండి, మంచి క్వాలిటీతో మనకి అంతా కూడా స్టాక్ అనేది అంటే వేరే వైపు నుంచి మనకి ఇటువైపు అయితే ఎక్స్పోర్ట్ చేయించారనమాట. ఇదంతా కూడా ఫస్ట్ కేటలాగు గోల్డ్ బుట్టీస్ చూసారు కదా, ఫాయిల్ లోనే గోల్డ్ బుట్టీస్. అండ్ మన సెకండ్ కేటలాగ్ వచ్చేసరికి సిల్వర్ బుట్ట అనమాట. సిల్వర్ లో ఒక కేటలాగ్ ఉంది, గోల్డ్ లో ఒక కేటలాగ్ ఉంది. అండ్ రెండు కూడా ఎంతెంత ప్రైస్ పడ్డాయి ఏంటనేది ఒక లుక్ అయితే వేద్దాము. అండ్ కలర్ చార్ట్ అయితే సూపర్ కలర్ చార్ట్ అండి. ఇప్పుడు ఫస్ట్ అయితే నేను గోల్డ్ బుటాలో చూపిస్తున్నాను. మంచి డార్క్ నెమలి పింఛం బ్లూ కలర్ కాంబినేషన్ అనమాట. విత్ మనకి పైన బోర్డర్ గానీ అండ్ కింద బోర్డర్ గానీ మొత్తం అంతా కూడా మల్టీ కలర్ తో మనకి అంతా కూడా ఫాయిల్ హెవీ వచ్చింది. మధ్యలో అంతా కూడా చిన్న చిన్న డాట్ ప్యాటర్న్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇదిగోండి సారీ అంతా కూడా మీకు ఓపెన్ పిక్ అయితే ఇస్తున్నాను. ఇదంతా కూడా వచ్చేసరికి మీకు పళ్ళు అనమాట. చూసారు కదా, పళ్ళు మీద అయితే డిజైన్ ఇలా ఉంది. అండ్ నెక్స్ట్ మీకు బ్లౌజ్ కూడా మనం ఓపెన్ అయితే చేద్దాము. ఇదిగోండి బ్లౌజ్ రియల్లీ రియల్లీ నైస్ అండి, చాలా బాగుంది బ్లౌజ్ వచ్చేసరికి. విత్ మనకి సారీ అనేది కూడా బార్డర్ అయితే మనకి ఇలా వస్తుంది అనమాట. రియల్లీ నైస్ అండి. అసలు సారీ ఫ్యాబ్రిక్ అన్నిటికన్నా మనకి డిజైన్ ఎంత మెయిన్, మనకి ఫ్యాబ్రిక్ కూడా అంతే సూపర్ గా అయితే ఉందన్నమాట. అండ్ ఇందులో అయితే ఇప్పుడు మనకి కలర్స్ ఉన్నాయి, ఆ కలర్స్ కూడా ఏమేమి వచ్చినాయి అనేది ఒక లుక్ అయితే వేద్దాము. And colour chart very dark మనకి brinjal colour combination. And one more వచ్చేసరికి మనకి navy blue colour combination. And next one వచ్చేసరికి మనకి బాటిల్ గ్రీన్ కలర్ అండి. సో అలానే డార్క్ థిక్ మెరూన్ రెడ్ అనమాట. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి పింక్ కలర్. ఏ ఏ కలర్ కి ఆ కలర్ హైలైటెడ్ అండి. మొత్తం ఓవరాల్ గా ఓపెన్ పిక్ తో కలిపి 6 రంగులు అయితే మనం చూసాము. పింక్ కావాలంటే పింక్, మెరూన్ కావాలంటే మెరూన్, బాటిల్ గ్రీనా, నవీ బ్లూనా అండ్ ద్రాక్ష కలర్ అండ్ కృష్ణ బ్లూనా, ఏది కావాలంటే అది తీసుకోండి. జస్ట్ ప్రైస్ కేవలం ఇంత హెవీ డిజైన్ మనకి 399 రూపాయలు మాత్రమేనండి, సింగిల్ సారీ ప్రైస్ అనమాట. ఇప్పుడు నేను సిల్వర్ బుట్టిలో ఇంకో డిజైన్ ఉందని చెప్పాను కదండి, ఇప్పుడు అది కూడా మనమైతే కంప్లీట్ ఓపెన్ పిక్ అయితే నేను చూపిస్తాను. సో మనకి సారీ వచ్చేసరికి మిడిల్ ఆఫ్ the part వచ్చేసరికి మనకి వాటర్ కలర్ అయితే వస్తుంది. వాటర్ కలర్ మీద మనకు అన్ని కూడా హైబస్కస్ ఫ్లవర్స్ అండ్ సిల్వర్ తో అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి బార్డర్ ఆఫ్ the part ఏమో మనకి డార్క్ కలర్ తో వస్తుంది. చూసారు కదా, ఇలా డార్క్ కలర్ తో వస్తుంది. అండ్ మీకు నెక్స్ట్ వచ్చేసరికి పళ్ళు అనేది మీరు చూడొచ్చు, ఇలా మనకి రిచ్ పళ్ళు అయితే వచ్చిందనమాట. Really really nice. Next మీకు బ్లౌజ్ అనేది ఇంకొకసారి అయితే నేను బ్లౌజ్ అనేది నేను ఇంకా షేర్ చేయలేదా, చూపిస్తాను ఉండండి. మంచి బార్డర్ కలరు విత్ మనకి వచ్చేసరికి అంతా కూడా డిజైనరీ ప్యాటర్న్. ఇలా మనకి సిల్వర్ తోనే మనకి డిజైనరీ ప్యాటర్న్ బ్లౌజ్ అయితే వచ్చింది. పెద్ద బ్లౌజ్ విత్ మనకి సారీ పన్నా అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మీకు నేను వీటిలో ఏమేం కలర్స్ రిమైనింగ్ మనకు వచ్చినాయో ఒక్కసారి కలర్ చార్ట్ కూడా చూద్దాము. అండ్ సారీ మనకి సింగిల్ పిక్ ఇలా అయితే ఉంటుంది అనమాట. కేటలాగ్ ఉంటుంది, సింగిల్ పిక్ కూడా ఉంటుంది. వీటిల్లో కలర్స్ మనకి వాటర్ బ్లూ కలర్ కి నవీ బ్లూ కలర్ కాంబినేషన్, అలానే మనకి వచ్చేసరికి పప్పాయ కలర్ కి వచ్చేసరికి మెరూన్ రెడ్ కలర్, అలానే మనకి సీ బ్లూ కలర్ కి వచ్చేసరికి థిక్ మనకి peacock blue. And next one వచ్చేసరికి మనకి పిస్తా గ్రీన్ కలర్ కి వచ్చేసరికి బాటిల్ గ్రీన్. ఓపెన్ పిక్ చేసిందేమో పింక్ విత్ మనకి వచ్చేసరికి మెరూన్ రెడ్ అనమాట. సో ఎవరికి ఏ కలర్ కావాలో ఆ కలర్ చక్కగా అయితే మీరు బై చేసుకోవచ్చు. కేవలం ప్రైస్ 399 రూపాయలు మాత్రమేనండి. అండ్ మన ఇంకొకసారి హౌస్ అడ్రస్ అయితే చూద్దాము. మన గుంటూరులో వీరి హౌస్ అయితే ఉంటుందండి. అండ్ మనకి వచ్చేసరికి బ్రహ్మానందం స్టేడియం దగ్గర వాటర్ ట్యాంక్స్ ఉంటాయి, అందరికి వెల్ నోటెడ్. అండ్ మనకి వచ్చేసరికి పొన్నూరు రోడ్ లోకి వస్తే అండ్ మనకి అక్కడ ముక్కోణం పార్క్ అయితే ఉంటుంది. ఆ పార్క్ కి పక్కనే వీరి హౌస్ అయితే ఉంటుంది అనమాట. ఎంఎం కలెక్షన్స్ అండ్ చాలా రీజనబుల్ ప్రైజెస్ తో పాకిస్తానీ డ్రెస్ మెటీరియల్స్, అలానే 3 పీస్ సెట్స్, అలానే పార్టీ వేర్ టాప్స్, అలానే నెక్స్ట్ సారీస్ వీరి దగ్గర కలెక్షన్ అనేది అవైలబిలిటీలో ఉంది. ఆన్లైన్ లో సింగిల్ పీస్ కూడా ఆల్ ఓవర్ ఇండియా వైడ్ మీకైతే షిప్పింగ్ అయితే ఇస్తారు. అయితే షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది. మనం స్టార్టింగ్ లో చెప్పాము, వీరు స్వయంగా వీరి హ్యాండ్ మేడ్ తో మనకి వచ్చరికి డోర్ మ్యాట్స్ అనేది రెడీ చేస్తున్నారని చెప్పేసి. వీటి కలర్స్ వీటిలో ఎన్ని వస్తాయి మనం చూద్దాము. అండ్ సింగిల్ ఇలా మనకి డోర్ మ్యాట్ వచ్చేసరికి మనకి ప్రైస్ వచ్చేసరికి ఇలా రౌండ్ లోనే ఉంటుంది. రౌండ్ లోనే కుషన్ స్టైల్లో మనకి రౌండ్ లో రౌండ్ షేప్ అయితే తీసుకున్నారు. కేవలం కేవలం 199. అండ్ రియల్లీ అండి, పట్టుకుంటే అసలు ఈ స్ట్రాంగ్నెస్ ఎలా వీరు రెడీ చేశారనేది కూడా నాకు అసలు అర్థం కావట్లా. ఎంత స్ట్రాంగ్ ఉందంటే అంత స్ట్రాంగ్ ఉంది అసలు. వాషింగ్ మిషన్ వాష్ చేసినా, డైలీ మీరు ఎలా వాష్ చేసినా కూడా rough and tough wash, almost 1 year మీకు గ్యారంటీ అని చెప్తున్నారు. జస్ట్ 199 రూపీస్ ఓన్లీ అండి. మనం బయట డోర్ మ్యాట్స్ కొంటాము, మనము జస్ట్ నార్మల్ గా వాష్ చేసిన తర్వాత వాటి రూపం మారిపోయింది, వాటి లుక్ మారిపోయింది. ఇది మనకి ఫ్యాబ్రిక్ కూడా షైన్ అవుతూ ఉంది. ఇది మనకి blue, orange and pink colour. ఏదైనా కూడా మనకి 3-4 కలర్స్ చూడండి ఎంత బాగుందో కలర్, క్రీమ్ కలరు, నెక్స్ట్ అసలు అంటే మల్టీ కలర్ కాంబినేషన్ లేండి. ఎవరికి ఏది కావాలో ఎన్ని కావాలో ఒకటే కలర్ మీకు ఏదైనా ఒక 4 కావాలో 5 కావాలన్నా కూడా మీరు ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు అనమాట. బ్లూ ఆరెంజ్, అలానే మనకి blue dark royal blue orange, white and బచ్చల పండు అండ్ పింక్ షేడ్, అండ్ మనకి papaya with blue and green colour అనమాట. సో కలర్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. పింక్ అండ్ మనకి red colour and orange colour combination, అలానే మనకి ఎల్లో విత్ మనకి బ్లూ అండ్ పర్పుల్ కలర్. ఇది చూడండి క్రీమ్ విత్ మనకి 4-5 కలర్ కాంబినేషన్ ఇచ్చారు, కొంచెం మల్టీ కలర్ యూజ్ చేశారనమాట. ఇది గ్రీన్ అండ్ మనకి ఎల్లో అండ్ పింక్ కలర్ అనమాట. ఇది కూడా మనకి వచ్చేసరికి 3 కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది. ఏదైనా 200 రూపీస్ ఓన్లీ అండి, కేవలం 200 రూపాయలు. అంటే ఏంటంటే మనము కొనుక్కుంటాం, ఇంకా కాస్ట్ పెట్టి కూడా కొనుక్కుంటాము, కానీ అది పాయింట్ కాదు. మనము అంటే మనకి తెలిసిన వాళ్ళు, మనం రెగ్యులర్ గా చూసేవాళ్ళు, మనతో ఉన్న వాళ్ళు ఏదైనా తయారు చేశారు అంటే దాని వాల్యుయేషన్ ఏదైనా కూడా ఎక్కువేనండి. సో రియల్లీ వీటి లోపలంతా కూడా ఈ ఫిల్లింగ్స్ అనేది కూడా చాలా మంచి మెటీరియల్ యూజ్ చేశారనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఫినిషింగ్ అయితే మస్తు ఫినిషింగ్ అండి. జస్ట్ ప్రైస్ 200 రూపాయలు మాత్రమే. అండ్ ఎవరికి ఇవి కావాలన్నా వీటిలో ఏదైనా కలర్ స్పెషల్ గా చెప్పి మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకున్నా ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవచ్చు అనమాట. అండ్ వీరి దగ్గర నుంచి మరొక వీడియోతో మళ్ళీ అయితే చాలా త్వరగా మీ ముందుకు వస్తాం. అలా మేము రావాలి అంటే మీరు మాకు సపోర్ట్ ఇవ్వాలి, ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవాలి అండ్ ఎంకరేజ్ చేయాలి. ఇదైతే మర్చిపోవద్దండి. ఎంఎం కలెక్షన్ నుంచి నెక్స్ట్ వీడియోతో కలుస్తాం.